Welcome to Satya News. Sirikonda మండలంలోని కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం మండల అధ్యక్షుడు బాకారం రవి ఆధ్వర్యంలో జరిగింది. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి మండల ఇన్ఛార్జిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు శివన్నొల్ల శివకుమార్ నియామకమయ్యారు. మంగళవారం జరిగిన సమావేశానికి ఆయన పాల్గొని మాట్లాడుతూ, మండల నాయకులు, కార్యకర్తలు నిర్ణయించిన రూట్ మ్యాప్ ప్రకారం కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాదయాత్రలో పాల్గొని మన ప్రభుత్వం చేపట్టిన సేవా కార్యక్రమాలను ప్రజల ముందుకు తీసుకువెళ్లాలని ఆయన అన్నారు. అంతేకాకుండా అన్ని గ్రామాలలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఇందులో భాగస్వాములు కావాలని కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిరికొండ మండల కాంగ్రెస్ అధ్యక్షులు బాకారం రవి, డీసీసీ ప్రధాన కార్యదర్శి గొల్ల ఎర్రన్న, కాంగ్రెస్ యువ నాయకులు ఉమ్మాజీ నరేష్, బీసీసీఎల్ అధ్యక్షులు పిట్ల నర్సింగ్, మైనార్టీ సెల్ అధ్యక్షులు సయ్యద్ ఆసిఫ్, నిజామాబాద్ రూరల్ ఇన్ఛార్జ్ గోవింద్, దిగం సాయన్న, దిగంబర్, గ్యామశోభన్, రొండ్ల గోవర్ధన్, గఫూర్, మల్లేష్, రమేష్, సంతోష్, నర్సరెడ్డి, సంతోష్ నాయక్, జీవన్, సంపత్ రెడ్డి, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. మీ R C Reddy, Satya News rural reporter, Sirikonda.
తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు మార్నింగ్ వేసి ఏదైనా వీలుంటే సాయంత్రం కూడా అదే దూరం దూరం ఉన్న అటువంటి చేసుకొని మరి మనకు కొంచెం లేకుంటే మళ్ళీ సాయంత్రం
అనుకుంటున్నాము. గతం నుంచి మన కాంగ్రెస్ పార్టీ మన దేశానికి రక్షణ, వేరే దేశాలు కూడా మన రాజ్యాంగం గురించి గొప్ప చెప్తాయి. ఏదైతే మనం అనుమానం పడుతున్నామో మన కాంగ్రెస్ పార్టీ బీజేపీకి ఎప్పుడు పూర్తి మెజార్టీ వస్తే రాజ్యాంగాన్ని సవరించడం కానీ రద్దు చేయడం జరుగుతుందని ఎప్పటి నుంచో రాహుల్ గాంధీ గారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే మొన్న అమిత్ షా మాటలు మనకు అర్థమవుతున్నాయి. బడుగు బలైన వర్గాలకు, దళితులకు, బహుజనులకు అండదండగా ఈ రాజ్యాంగం. ఆనాడు అణగారిన వర్గాలకు న్యాయం జరగాలని.
ముస్లిం సార్ మనం అందరం కలిసి ఉంటున్నామంటే ఇప్పుడు రాజరికంలో ఎట్లా మనకు దూరం ఉంచారో బ్రిటిష్ వాళ్ళు కూడా దూరం ఉంచారో, కాంగ్రెస్ స్వతంత్రం రాక ముందు నుంచి కూడా మనకు ఏ విధంగా డెవలప్మెంట్ చేసింది, ఎప్పుడెప్పుడు మనకు సపోర్ట్ చేసింది అని చేస్తున్నారు. కానీ దూరం చేస్తుంది. మన జాతీయ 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 ప్రాజెక్టులు భాక్రా నంగల్, నాగార్జున సాగర్, ఇస్రో లాంటి రైల్వేస్ లాంటి పబ్లిక్ సెక్టార్స్లో ప్రైవేట్ ఏ విధంగా చేస్తూ వస్తుంది, మనకు ప్రజల్ని ఏ విధంగా దూరం చేస్తుందో అని ఇవంతా పబ్లిక్ తెలవాలి. మా జనరేషన్, ఇప్పుడు కొత్త జనరేషన్ వాళ్ళకు బీజేపీ అంటే జస్ట్ దేవుడిని పూజించేసి దేవుడిని అట్రాక్ట్ చేస్తుంది. కానీ దేశానికి కావాల్సింది దేశం ప్రజల్లో.
మళ్ళా ఇటు తర్వాత ఇంకా గడిపూరు, ముస్లిం నగరు ఇటు రెండు రోజులు ఆ విధంగా తీసుకొని ఇప్పుడు రూట్ మ్యాప్ తయారవుతాం. ఆ గ్రామాల్లో కూడా మరి అందరికి కూడా మనం ఒక లిస్ట్ లిస్ట్ అవుట్ చేద్దాం. ఎనిమిది రోజులు, వారం వారం కొంచెం రెండు రోజులు హాలిడేస్ అవి ఉంటాయి కాబట్టి, పండుగలు ఉంటాయి కాబట్టి మినహాయింపు వస్తే ఆ, వారం రోజులు మనం ప్రయత్నం. అందులో ఒకటి రంజాన్ వస్తుంది.